నియామకాలపై వెనక్కి తగ్గింది కేంద్ర ప్రభుత్వం. ఇది ఆహ్వానించదగిన పరిణామమే. కానీ అసలు ఈ విషయంలో మోదీ సర్కార్ ఎందుకు ముందడుగు వేసింది, ఎందుకు వెనక్కి తగ్గింది? కేవలం ప్రతిపక్షాల ఆరోపణలకు భయపడే ఎన్డీఏ సర్కార్ తన నిర్ణయాన్ని వెనక్కి తీసుకుందా, లేదంటే మరేదైనా కారణం ఉందా? What's the story?
ఓవైపు ప్రతిపక్షాలు, మరోవైపు మిత్రపక్షాలు, రెండు వైపుల నుంచి మాటల తూటాలు, విమర్శనాస్త్రాలు దూసుకురావడంతో లేటరల్ ఎంట్రీ నియామకాలపై వెనకడుగు వేసింది కేంద్రం. సంబంధిత నియామకాల ప్రక్రియ రద్దు చేయాలంటూ యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ UPSCని కోరింది. కేంద్ర మంత్రి జితేంద్ర సింగ్ ఈ మేరకు UPSC చైర్మన్ ప్రీతి సూదన్కు లేఖ రాశారు. కేంద్ర ప్రభుత్వ సూచనతో వెంటనే లేటరల్ ఎంట్రీ నియామకాల ప్రకటనను UPSC రద్దు చేసింది. ఈ సందర్భంగానే తన లేఖలో కేంద్రం కొన్ని కీలక అంశాలను పొందుపరిచింది. ప్రభుత్వ శాఖల్లో అట్టడుగు వర్గాలకు ప్రాతినిధ్యం లభించేందుకు వీలుగా ఈ నోటిఫికేషన్ రద్దు చేయాలంటూ లేఖలో పేర్కొన్నారు. ప్రధాని నరేంద్ర మోడీ నుంచి వచ్చిన ఆదేశాల మేరకే ఈ నిర్ణయం తీసుకున్నట్లు లేఖలో వెల్లడించారు కేంద్ర మంత్రి.
UPSC में लेटरल एंट्री एक बहुत ही ट्रांसपेरेंट मेथड जो लिया था, उसमें रिजर्वेशन के प्रिंसिपल्स लगे, ऐसा निर्णय लिया है। आपने देखा, प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी ने हमेशा सामाजिक न्याय के प्रति अपनी प्रतिबद्धता दिखाई है।
లేటరల్ ఎంట్రీ నియామకాలపై కేంద్రం వెనక్కు తగ్గడం వరకు ఓకే, ఇది ఆహ్వానించదగిన పరిణామమే. కానీ ఇక్కడే పలు సందేహాలు వ్యక్తమవుతున్నాయి. అసలు నోటిఫికేషన్ ఎందుకిచ్చారు? ప్రధాని నరేంద్ర మోడీకి తెలియకుండానే ఇది బయటకొచ్చిందా? చివరకు ఎందుకు వెనక్కి తగ్గాల్సి వచ్చింది? ఇలా పలు ప్రశ్నలు చర్చనీయాంశంగా మారాయి.
45 at one go. And these are not advisory positions. These are joint secretaries, directors, deputy secretaries, secretariat positions, for which provisions of the Constitution of India apply. So this was the first step. This was the opening of the door to the ending of reservation.
कि अगर इतिहास में हुआ है इसीलिए हमारी सरकार भी इसको इसी तरीके से लागू कर दे, ये उचित नहीं है। और कहीं ना कहीं एक गलत परसेप्शन सरकार का ऐसी नियुक्तियों के बाद समाज के बीच जाएगा।
విపక్షాల నిరసనలతో కేంద్రంలోని మోడీ సర్కార్ వెనక్కు తగ్గిందని చాలామంది భావిస్తున్నారు. దీనికి తోడు మిత్రపక్షంలోని కొన్ని పార్టీలు గొంతు కలపడం కూడా మరో కారణమని భావిస్తున్నారు. కానీ వాస్తవం మాత్రం వేరేలా ఉందన్న సమాచారం వినిపిస్తోంది. ఎందుకంటే పలు అంశాల్లో మోడీ సర్కార్ నిర్ణయాలు తీసుకోవడం, విపక్షాలు ఆందోళన చేయడం సర్వసాధారణం. కానీ ఇప్పటివరకు ప్రధాని మోడీ రైతుల నిరసనలు మినహా మరే విషయాల్లో వెనుకడుగు వేసింది లేదు. అలాంటిది ఇప్పుడు మాత్రం తమ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవడం ప్రాధాన్యం సంతరించుకుంది.
వాస్తవానికి లేటరల్ ఎంట్రీ విధానాన్ని 2005లో నాటి యూపీఏ ప్రభుత్వం ప్రవేశపెట్టింది. పరిపాలనలో సంస్కరణల కోసం వీటిని వీరప్ప మొయిలీ నేతృత్వంలో ఏర్పాటు చేసిన కమిటీ సిఫారసుల మేరకు తీసుకువచ్చింది. ఈ విధానం ద్వారా వివిధ రంగాల్లో నిపుణులకు ప్రభుత్వంలో ఆయా విభాగాల్లో కీలక బాధ్యతలు అప్పగిస్తారు. వాస్తవానికి ఇలాంటి పోస్టులను సీనియర్ ఐఏఎస్ అధికారులతో భర్తీ చేస్తుంటారు. కానీ మొయిలీ కమిటీ సిఫారసుల మేరకు ఆయా రంగాల్లో నిపుణులను ఈ పోస్టుల్లో నియమిస్తారు. UPSC నోటిఫికేషన్ జారీ చేసి వీరిని నియమిస్తుంది. ఈ క్రమంలోనే మోడీ ప్రభుత్వం 24 మంత్రిత్వ శాఖల్లోని 45 పోస్టులకు దరఖాస్తులను ఆహ్వానించింది. వీటిలో joint secretary, director, deputy secretary లాంటి కీలక పోస్టులున్నాయి.
The Administrative Reforms Commission under the UPA government leadership of Veerappa Moily ji had made some recommendations. They are recommendations, they are not mandatory, they are recommendatory. We want to ask this government, when Mr. Narendra Modi implemented those recommendations, is he satisfied with the round one of lateral entry? You ask any senior bureaucrat in the government, they'll tell you that it was a flop show, it was a failure. 52 officers that got appointed through that process. How many were OBCs? How many were Dalits? How many were tribals? This is a question which is a very valid question, and they should respond to this question.
ఇంత వ్యవహారం నడిచిన తర్వాత మోడీ సర్కార్ వెనుకడుగు వేసింది విపక్షాల విమర్శలకో, మిత్రపక్షాల అసంతృప్తికో కాదు. ఈ లేటరల్ ఎంట్రీ నియామకాల్లో రిజర్వేషన్ల వ్యవహారం హైలైట్ కావడమేనన్న వాదన అంతర్గతంగా వినిపిస్తోంది. లోక్సభ ఎన్నికల్లో మైనారిటీల రిజర్వేషన్ల అంశం ప్రస్తావించి ఉత్తరప్రదేశ్ లాంటి చోట్ల భారీగా నష్టపోయింది బీజేపీ. ఇప్పుడు కూడా ఎలాంటి రిజర్వేషన్లు పాటించకుండా ఈ నియామకాలను భర్తీ చేస్తే ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ లాంటి సామాజిక వర్గాల నుంచి భారీగా వ్యతిరేకత వస్తుందన్న అంశం కమలనాథులు అంతర్గతంగా సేకరించిన అభిప్రాయాల్లోనూ వ్యక్తమైనట్లు సమాచారం.